ఆడదంటే విలువలేని పని కాదు, గొడ్డు చాకిరి చేసే ఓ మనిషి అంతే. ఇంట్లో ఉన్న వస్తువు ఇక్కడ నుంచి అక్కడ పెట్టని వాళ్ళు ఎంతోమంది ఉంటారు. మనం సదురుతూ ఉంటే ఇంకా కనీసం చూస్తూ నిల్చొని చూస్తూ ఉంటారే తప్ప ఇంకా సదరడానికి ముందుకు మాత్రం రారు. ఇంకా వాళ్ళు ఆఫీస్కి వెళ్ళిపోయిన తర్వాత తిన్నవి తోముకొని కడుక్కొని, ఇంకా పిల్లలు ఉన్నారు అంటే, ఇలా చిన్నపిల్లలు ఉన్నారంటే ఇంకా 10 పనులు చేసినా ఇంకో 11వ పని మీద ఎక్స్ట్రా ఉండనే ఉంటుంది అనమాట. ఇంకా మావాడు చూడండి, నేను ఒక పక్క ఊడ్చుకుంటూ తుడుచుకుంటూ వస్తుంటే వాడు ఇంకా సామాను వేస్తూనే ఉన్నాడు అనమాట. కానీ ఇలాంటివి ఎవరికి కనిపించవు. ఏం కనిపిస్తుంది? తింటూ పడుకుంటుంది, మా అబ్బాయి చేసుకొస్తూ ఉంటే ఆవిడకి ఏంటి ఇంట్లో హాయిగా కూర్చొని తింటుంది అని. ఒక నాకే కాదు, ఇలాంటివి ఎంతోమంది ఆడదానికి ఇలాంటి మాటలు పడుతూనే ఉంటున్నారు, ఇంకా ఈ సమాజంలో వింటూనే ఉన్నారు. ఇవన్నీ చేసుకుంటూ పోయి ఒక్కరోజు మనం లేటుగా లేచినా, ఒక పని మన కోసం మన హస్బెండ్ వర్క్ చేసి పెట్టినా ఇంకా అంతే సంగతులు. ఇంకా మనం ఇక్కడ ఉన్న మన వార్తలన్నీ ఊరూరా పాకిపోతూ ఉంటాయన్నమాట. వాళ్ళ కోసం హెల్ప్ చేస్తే చాలా మంచిదంటారు, కానీ మన కోసం మన హస్బెండ్ చిన్న పని చేసిండంటే ఇంకా అంతే సంగతి.